పండు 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 పచ్చ పండు ద్రాక్ష దాని పేరు, పచ్చగా మునుండు బుజ్జిగుండు ద్రాక్ష దాని పేరు. ఆగండి ఆగండి, నో స్కిప్, ఫుల్ వాచ్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి మటుకు చూడండి. ఇడ్లీ గ్రేప్స్, అదే గ్రేప్స్ ఇడ్లీ. ఈ గ్రేప్స్ అన్నీ మనం కుక్కర్లో ఇడ్లీలాగా పెడితే ఏమవుతుంది, పదండి చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకండి, చాలా చాలా ఇంట్రెస్టింగ్ హెల్దీ వీడియో అండి. మన కుక్కర్ సిరీస్ని షురూ చేసేద్దాం. ముందుగా నేను మార్కెట్కి వెళ్ళి గ్రేప్స్ తెచ్చానండి. సో ఒక కేజీ గ్రేప్స్ నాకు సెవెంటీ రూపీస్ పడ్డాయండి. ఇవి రాలిపోయిన గ్రేప్స్ అన్నమాట. సో మామూలుగా ఇక్కడ బెంగళూరులో మీకు తెలిసిందే రేట్ ఎక్కువ. సో కేజీ గ్రీన్ గ్రేప్స్ నాకు వన్ ట్వంటీ అయితే ఇవి రాలిపోయినాయి కాబట్టి సెవెంటీ రూపీస్కి ఇచ్చాడండి. అలాగే బ్లాక్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ అయితే కొంచెం ఇంకా కాస్ట్ ఎక్కువేనండి. సో నేను బ్లాక్ గ్రేప్స్ అయితే మామూలువే తీసుకున్నాను. సో ఆల్రెడీ తీసుకుండేటప్పుడే దీంట్లో మంచివి రాలిపోయినాయి అయినా మంచివి తెచ్చుకున్నానండి. సో ఫస్ట్ నేను గ్రేప్స్ అన్నీ ఒక గిన్నెలో వేసేసి బ్లాక్ గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్ అన్నీ సపరేట్ చేసేసుకొని గ్రేప్స్ని ఇలా విడదీసేసి ఆ తర్వాత పక్కన పెట్టేసుకోండి. సో ఫస్ట్ ఏంటంటే ఇవి రాలిపోయిన గ్రేప్స్ కాబట్టి పైన అంతా నేను ఆల్మోస్ట్ అక్కడే దగ్గరుండి ఏరి తెచ్చేసుకున్నానండి. సో వాళ్ళు ఏం అనలేదు, అయినా కానీ ఇంకా ఏమైనా పైన చూడండి ఇలా కుళ్ళులాగా ఉంటే అవి తీసి పక్కన పెట్టేసేయండి. నీట్గా పిచ్చి గ్రేప్స్ ఏవి లేకుండా కుళ్ళిపోయినాయి లేకుండా చూసుకోండి. సో అలా నేను పైన పాడైపోయిన గ్రేప్స్ అన్నీ వేరేసుకొని పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు ఈ గ్రేప్స్ని, గ్రేప్స్ చాలా డేంజరస్ అండి, ఫెర్టిలైజర్స్ చాలా వేసి వేసి పండిస్తారంట. సో ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఉప్పేసుకొని అరగంట పాటు వీటిని, ఈ గ్రేప్స్ని నానపెడుతున్నాను అనమాట. చక్కగా వీటిని ఒక అరగంట సేపు నానపెట్టేసుకోండి. సో దాంట్లో ఉన్న ఫర్టిలైజర్స్ అన్నీ, పెస్టిసైడ్స్ అన్నీ పోతాయన్నమాట. ఇంకా మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. గ్రేప్స్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ చాలా ఉంటాయండి పెస్టిసైడ్స్. అలాగే బ్లాక్ గ్రేప్స్ కూడా, వీటిలో కూడా కుళ్ళు ఏదన్నా పైన బాగోని లేకపోతే దెబ్బతిన్నవి ఉంటే తీసేసి పడేసేయండి. వీటిని కూడా చక్కగా నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని అరగంట పాటు నానబెట్టేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి నానబెట్టుకున్నాక టూ త్రీ టైమ్స్ నీళ్లు పెట్టి వాష్ చేసుకోండి. లేకపోతే ఉప్పు అంతా గ్రేప్స్కి అంటుకుంటుంది. సో అప్పుడు బాగోదన్నమాట. ఈ పాటికే ఈ గ్రేప్స్తో ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయినట్టుంది. సో ఏం లేదండి, ఈ గ్రేప్స్తో నేను ఇప్పుడు కిస్మిస్ చేయబోతున్నాను.
చాలా చాలా మంచి కిస్మిస్ అండి. సో మన చేతులతో మనమే చేసుకుంటే బయట గ్రేప్స్కి ఈ గ్రేప్స్కి సహస్రం తేడా ఉందండి. నేను టేస్ట్ చేశాను, చాలా జ్యూసీగా ఉన్నాయి. ఆ బయట గ్రేప్స్ అయితే ఎప్పుడు చేస్తారో, అవి ఎప్పుడు నిలవ షాపులో నిలవ పెడతారో, మన దగ్గరికి వచ్చాక మనం ఎప్పుడు తింటామో. సో చక్కగా నేను టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ముందుగా చెప్పినట్టు ఇడ్లీ గ్రేప్స్ అంటే ఏంటో, గ్రేప్స్తో ఇడ్లీ అనుకుండేరండోయ్, కాదండోయ్. సో ఫుల్గా క్లమ్జీగా చేసేయకుండా సో ఆ పాత్ర మొత్తం ఫుల్ అయ్యేలాగా పెట్టుకోండి అనమాట. ఫుల్గా నింపకుండా కొంచెం ఒక అచ్చులాగా ఉండేలా చేసుకోండి. అలా నా దగ్గర నాలుగు ప్లేట్లు ఉంటే నాలుగు పాత్రలు గ్రేప్స్తో నింపేసుకున్నాను. సో నా దగ్గర ఎక్కువ గ్రీన్ గ్రేప్స్ ఉన్నాయని గ్రీన్ గ్రేప్స్ పెట్టుకున్నాను. అలాగే బటన్ ఇడ్లీస్ ఉన్నాయి, అవి కూడా దాన్ని కూడా ఎందుకంటే వదలటం, మన వాడకం మొదలు పెట్టామంటే ఫుల్గా వాడేసుకోవాలి అన్నీ. సో బటన్ ఇడ్లీ దాంట్లో కూడా గ్రేప్స్ పెట్టేసాను. చూడండి ఎంత బాగుందో చూడటానికి, బ్లాక్ అండ్ వైట్. మీకు ఇలా నీళ్లు పోసుకొని మరిగినాక, వాటర్ మరిగినాక ఈ పాత్ర గ్రేప్స్ అన్నీ స్టాండ్లో పెట్టేసుకొని గ్రేప్ స్టాండ్ పెట్టేసి విజిల్ లేకుండా ఫైవ్ ఏ ఫైవ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ రానిచ్చేస్తే చాలండి, అయిపోతుంది కిస్మిస్. సో మీరు కనుక ఆన్లైన్లో చూస్తే అమెజాన్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కిస్మిస్ two fifty to three hundred rupees ఉన్నాయండి. అదే బ్లాక్ బ్లాక్ కిస్మిస్ అయితే ఇంకా రేట్ ఎక్కువ. బ్లాక్ కిస్మిస్ అయితే చాలా బాగా బలం, I mean iron వస్తుందంట. ప్రతిరోజు బ్లాక్ కిస్మిస్ అయితే చాలా చాలా బ్లడ్ వస్తుందండి, I mean iron వస్తుంది. సో చాలా చాలా మంచిదన్నమాట. సో ఈ ఫోర్ ఫైవ్ మినిట్స్ కుక్కర్లో స్టీమ్ అయిపోయినాక నేను ఒక మెత్తటి గుడ్డ తీసుకొని ఈ గ్రేప్స్ అన్నీ కాస్త ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి. So black grapes green grapes కలపకుండా విడివిడిగా ఆరపెట్టానండి. సో ఇవి పైన ఎండబెట్టేటప్పుడు కూడా సేమ్ ప్రొసీజర్, ఇవి వేరుగా అవి వేరుగా. సో బ్లాక్ గ్రేప్స్ అనేది కొంచెం కలర్ వస్తున్నాయి, ఏం కాదు. తర్వాత ఇది ఉతికేస్తే కలర్ అంతా పోయిందండి. సో నేను పైన మాకు పీజన్స్ ఎక్కువ ఉంటాయని ఇలా పేపర్ పైన క్లోజ్ చేసి పెట్టేశాను. కానీ ఒక డే ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చొని చూసాను, ఏ పీజియన్స్ అవి తీసుకోవట్లేదని చెప్పి పేపర్ తీసేసాను. ఇలా టూ డేస్ తర్వాత ఫైనల్గా టూ డేస్ టూ డేస్ తర్వాత ఫుల్గా కిస్మిస్ అయిపోయాయండి. మన ఆంధ్ర సైడ్ ఉన్నంత ఎండలు ఇక్కడ ఉండవు. సో నాకు త్రీ డేస్ పట్టాయండి. సో బ్లాక్ కిస్మిస్ అయితే కనుక five hundred grams four hundred rupees five hundred rupees charge చేశాడండి. సో దీనికి నాకెంత పడిందంటే green grapes K G seventy rupees పడింది. తిరిగి వచ్చేసరికి నాకు సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కిస్మిస్ వచ్చింది. ఇంకా two fifty grams of black గ్రేప్స్కి hundred grams of black కిస్మిస్ వచ్చిందండి.
చాలా చాలా మంచిది. ఆడవాళ్ళు అయితే రోజు నీళ్ళలో నానబెట్టుకున్న పది తింటే చాలా బాగుంటుందండి, ఐరన్ వస్తుంది. ఇలా తిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా నుంచి అన్ని హెల్దీ రెసిపీసే పెడదాం అనుకున్నాను మోస్ట్గా. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.